అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు కావడంతో ఫ్యాన్స్ హడావుడి మామూలుగా లేదు. ఓవైపు థియేటర్లో అతడు సినిమా రిలీజ్ కావడంతో ఫ్యాన్స్ పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఉదయం నుంచే థియేటర్ల దగ్గర హంగామా స్టార్ట్ అయిపోయింది. అయితే హైదరాబాద్లోని విశ్వనాథ్ థియేటర్ దగ్గర కాస్త టెన్షన్ వాతావరణం నెలకొంది. మహేష్ బాబు ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తుండగా అక్కడికి జనసేన జెండా పట్టుకొని పవన్ ఫ్యాన్స్ వచ్చి నినాదాలు చేశారు. దీంతో మహేష్ ఫ్యాన్స్ మామూలుగా రెచ్చిపోలేదు, పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయారు. ఎందుకంటే మహేష్ బాబు బర్త్డే కావడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వేదికగా తమ హీరోకి విషెస్ తెలియజేస్తున్నారు. ఇంకా మూవీ కూడా రిలీజ్ అవుతుంది. సో ఈ పుట్టినరోజుతో 50వ సంవత్సరంలో అడుగుపెట్టారు మహేష్. సోషల్ మీడియాలో happy birthday super star Mahesh ఆ ట్యాగ్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ట్విట్టర్లో. మరోవైపు మహేష్ పుట్టినరోజుని థియేటర్లో పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేస్తున్నారు అభిమానులు. మహేష్ బ్లాక్ బస్టర్ మూవీ అతడు సినిమా నేడు రీ రిలీజ్ అయింది. దీంతో హైదరాబాద్, వైజాగ్ సహా పలు చోట్ల మహేష్ ఫ్యాన్స్ హడావడి నిజంగా మామూలుగా అంటే మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. వర్షం పడుతున్నా లెక్క చేయట్లేదు కనీసం వాళ్ళు. అతడు టైటిల్ కార్డ్స్ మహేష్ ఎంట్రీకి సీన్కి థియేటర్లో పూనకాలు వచ్చినట్లు ఊగిపోతున్నారు ఫ్యాన్స్. అయితే హైదరాబాద్లోని విశ్వనాథ్ థియేటర్ దగ్గర మాత్రం కాస్త టెన్షన్ టెన్షన్గా ఉంది వాతావరణం. ఈ థియేటర్ దగ్గర Mahesh, YS Jagan mutual fans ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఫ్లెక్సీలు, కటౌట్లు పెట్టి నానా హంగామా చేస్తారు. అయితే సరిగ్గా అప్పుడే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొంతమంది జనసేన జెండాలు పట్టుకొచ్చి అక్కడ హడావుడి చేశారు. సో బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ థియేటర్ దగ్గర నినాదాలు చేశారు పవన్ ఫ్యాన్స్. సో మరి వీళ్ళు ఊరుకుంటారా చెప్పండి, వీళ్ళు తిరగబడ్డారు. దీంతో మహేష్ ఫ్యాన్స్ తగులుకున్నారు. జై బాబు, జై జై బాబు, జై జగన్ అంటూ నినాదాలు చేశారు. ఇలా ఇద్దరి ఫ్యాన్స్ పోటా పోటీగా నినాదాలు చేయడంతో థియేటర్ దగ్గర కాస్త గొడవ జరిగే పరిస్థితి వచ్చింది. ఇక మహేష్ జగన్ ఫ్యాన్స్ ఎక్కువ ఉండటంతో పవన్ ఫ్యాన్స్ అక్కడి నుంచి కాసేపటికి వెళ్ళిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మా హీరో సినిమా థియేటర్ దగ్గర వీళ్ళ హడావుడి ఏంటంటూ మహేష్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కావాలని గొడవ చేయడానికే వీళ్ళు వచ్చారంటూ నెటిజన్లు కూడా కామెంట్ చేస్తున్నారు. ఇంకా కెరీర్ విషయానికి వస్తే మహేష్ చివరిగా గుంటూరు కారం చిత్రంలో కనిపించారు. గతేడాది సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ సినిమా కలెక్షన్ పరంగా బాగానే లాగిందని చెప్పుకోవచ్చు. కానీ ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ బాగా స్ప్రెడ్ కావడంతో సినిమాకి రావాల్సినంత మైలేజ్ రాలేదని చెప్పాలి. బట్ తర్వాత ఓటీటీ పరంగా ఓకే. కానీ మహేష్ యాక్టింగ్, శ్రీలీల డ్యాన్స్కి జనాలు థియేటర్లో ఊగిపోయారు. ప్రస్తుతం రాజమౌళితో మహేష్ భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. 2 పార్ట్లుగా ఈ సినిమాని రిలీజ్ చేస్తారని టాక్ నడుస్తుంది. సో ప్రియాంక చోప్రా ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేస్తుండగా పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. తొలిసారి రాజమౌళి, మహేష్ బాబు కలిసి సినిమా చేయడం, ఆ త్రిబుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత జక్కన్న చేస్తున్న సినిమా కావడంతో అందరి అంచనాలు దీనిపైనే ఉన్నాయి. మహేష్ బాబు పాన్ ఇండియా లెవెల్లో భారీ బ్లాక్ బస్టర్ కొడుతున్నారని ఫ్యాన్స్ చాలా అంటే చాలా నమ్మకంగా ఉన్నారు.